అందరికీ నమస్కారం. సాహస కథలు మనల్ని ఎందుకు అంతగా ఆకట్టుకుంటాయో ఎప్పుడైనా గమనించారా? ఈరోజు మనం ఒక సింపుల్ adventure story వెనక దాగి ఉన్న ధైర్యం గురించిన ఒక గొప్ప పాఠాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక కథ కాదు, మనందరిలో ఉండే ఒక హీరో జర్నీకి ఇదొక రిఫ్లెక్షన్ అన్నమాట.
ఈ కథలో ఒక పవర్ఫుల్ మెసేజ్ ఉంది. దాంతోనే మొదలు పెడదాం. అసలు నిజమైన నిధి అంటే ఏంటి? అది మనం అనుకునే బంగారం, వజ్రాలా? లేకపోతే అంతకంటే విలువైనది ఇంకేదైనా ఉందా? ఈ ప్రశ్నలే మన ఈరోజు చర్చకు ఒక స్టార్టింగ్ పాయింట్.
సరే, మరి ఆ అసలు నిధిని వెతుక్కునే ప్రయాణం ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. మన విశ్లేషణలో ఇది మొదటి భాగం. అసలు పెద్ద పెద్ద సాహసాలన్నీ ఎలా మొదలవుతాయి? ప్రతి జర్నీ వెనుక ఉండే ఆ ఫస్ట్ స్పార్క్ ఏంటి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా మనం ఈ కథలోని హీరోయిన్ జున్ను గురించి తెలుసుకుందాం. తను చాలా ధైర్యవంతురాలు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఎక్కువ. కొత్త ప్లేసులకు వెళ్లాలన్నా, మిస్టరీలను సాల్వ్ చేయాలన్నా చాలా ఇష్టం. ఈ క్వాలిటీసే తనను ఒక అద్భుతమైన ప్రయాణం వైపు నడిపించాయన్నమాట.
ఇక్కడే అసలు ట్విస్ట్. ఒకరోజు వాళ్ల నానమ్మ పాత పెట్టెలో ఏదో వెతుకుతుంటే దుమ్ముబట్టిన వస్తువుల మధ్యలో ఒక పాత మ్యాప్ దొరికింది. అదే ఈ మొత్తం అడ్వెంచర్కి ఒక స్పార్క్ లాంటిది. చూసారా, ఒక్కొక్కసారి మన లైఫ్ని మార్చే సంఘటనలు ఇలాగే మొదలవుతాయి, చాలా సింపుల్గా.
కథల్లో దీన్నే సాహసానికి పిలుపు లేదా కాల్ టు అడ్వెంచర్ అంటారు. అంటే హీరో వాళ్ళ నార్మల్ రొటీన్ లైఫ్లోకి సడన్గా ఒక ఛాలెంజ్ రావటం. ఈ మ్యాప్ దొరకడమే జున్ను జర్నీలో ఆ ఫస్ట్ స్టెప్. ఇది తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి కొత్త ప్రపంచాన్ని ఎదుర్కోమని పిలుస్తోంది. మరి జున్ను ఆ పిలుపు విని ఊరుకుందా? అస్సలు లేదు. వెంటనే బయల్దేరింది. సరే, ఇప్పుడు కథలో నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం. ఇక్కడే మన హీరో ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి తన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. పిలుపును అందుకోటం ఒకెత్తైతే దానికోసం ప్రయాణం మొదలుపెట్టడం మరో ఎత్తు కదా.
జున్ను ప్రయాణం అస్సలు తేలికగా లేదు. పెద్ద సముద్రాన్ని దాటాలి. ఆ ఎగిసిపడే అలలు, ఆ భయంకరమైన గాలులు, ఇవన్నీ తన ఫిజికల్ ఛాలెంజెస్ మాత్రమే కాదు, తన సంకల్పానికి పెట్టిన పరీక్షలు. అంటే ఇవి ఒట్టి అలలు గాలులు కాదనమాట, తన ధైర్యాన్ని పరీక్షిస్తున్నట్టున్నాయి.
హీరో జర్నీలో దీన్నే గడప దాటడం లేదా క్రాసింగ్ the threshold అంటారు. అంటే వెనక్కి తిరిగి వెళ్లలేని ఒక పాయింట్. మన లైఫ్లో కూడా ఇలాంటి మూమెంట్స్ వస్తాయి. ఒక డెసిషన్ తీసుకున్నాక వెనక్కి వెళ్లలేని పరిస్థితి. ఇక్కడ్నుంచే అసలైన టెస్ట్ మొదలవుతుంది. ఫైనల్గా అన్ని కష్టాలను దాటుకుని తన గమ్యస్థానానికి చేరుకుంది. ఆ ఐలాండ్ ఎంత అందంగా ఉందంటే అక్కడి ఇసుక వజ్రాల్లా మెరుస్తోంది. పచ్చని చెట్లు గాలికి సన్నగా ఊగుతున్నాయి. ఆమె ఇంతకు ముందు చూసిన ప్రపంచానికి దీనికి అస్సలు పోలికే లేదు. ఒక మ్యాజికల్ వరల్డ్లోకి అడుగుపెట్టినట్టుంది.
కాని ఈ అందమైన ప్రదేశంలోనే ఒక పెద్ద ఛాలెంజ్ తన కోసం ఎదురుచూస్తోంది. ఇప్పుడు మనం కథలో చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్కి, అంటే క్లైమాక్స్కొచ్చేశాం. ఇక్కడే హీరో తన లైఫ్లోనే అతిపెద్ద భయాన్ని ఎదుర్కోవాల్సుంటుంది. ప్రతి అడ్వెంచర్లోనూ ఇలాంటి ఒక క్లిష్టమైన ఘట్టం ఉంటుంది. ఇక్కడి నుంచి టెన్షన్ పెరుగుతుంది. జున్ను అడవిలోకి లోతుగా వెళ్తుంటే సడన్గా ఒక పెద్ద గర్జన వినిపించింది. తన గుండె వేగంగా కొట్టుకోవడం స్టార్టయింది. అంతేకాదు, ఉన్నట్టుండి ఒక పెద్ద రాతి తలుపు తన దారికి అడ్డంగా వచ్చింది. ఇవన్నీ తన ధైర్యాన్ని పరీక్షిస్తున్నాయి. ఆ తలుపు వెనుక నుంచి మెరిసే స్ఫటికాలతో తయారైన ఒక పెద్ద పులి బయటకు వచ్చింది. దాని గొంతు చాలా గంభీరంగా ఉంది. అప్పుడది అంది, ధైర్యమున్నవాళ్లు మాత్రమే లోపలికి రాగలరు అని. అంటే ఈ ఛాలెంజ్ బలానికి సంబంధించింది కాదు, ధైర్యానికి సంబంధించింది. ఒక్క క్షణం ఆగుదాం. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి? ఆ పులిని చూసి భయపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలా, లేక ధైర్యంగా ముందుకు సాగాలా? జున్ను ఏం చేసి ఉంటుంది? ఇది చాలా కీలకమైన క్షణం. జున్ను ఏం చేసిందో చూడండి. తను ఏ ఆయుధాలు వాడలేదు, మాయలు చేయలేదు. జస్ట్ ఒక లోతైన శ్వాస తీసుకుంది. ధైర్యాన్ని కూడగట్టుకుని ఆ పులి కళ్లలోకి సూటిగా చూసింది. కొన్నిసార్లు ధైర్యమంటే పోరాడటం కాదు, భయానికి ఎదురుగా నిలబడటం. ఈ పులితో ఫేస్ టు ఫేస్ సిచ్యువేషనే తన జర్నీలో అసలైన అగ్నిపరీక్ష అన్నమాట. మన లైఫ్లో కూడా ఇలాంటి అగ్నిపరీక్షలొస్తాయి, మనల్ని మనం నిరూపించుకోవాల్సిన క్షణాలు. ఇది తన ప్రయాణంలో అత్యంత డేంజరస్ కానీ అంతే ఇంపార్టెంట్ స్టేజ్. మరి ఆ అగ్నిపరీక్షలో జున్ను గెలిచిందా? ఇప్పుడు చూద్దాం. ఆ పరీక్ష ఫలితమేంటి? ఇంతకీ అసలు నిధి ఏంటి? గెలుపు అంటే ఏంటి? ఆ బహుమతి ఎలా ఉంటుంది? జున్ను ధైర్యానికి వెంటనే రివార్డ్ దొరికింది. ఆ పెద్ద రాతి తలుపులు నెమ్మదిగా తెరుచుకున్నాయి. లోపల ఒక మాయా స్ఫటికం సూర్యుడిలా వెలిగిపోతోంది. ఆ కాంతి, అది కేవలం ఫిజికల్ లైట్ కాదు, అది తన ధైర్యానికి దక్కిన గిఫ్ట్ లాంటిది. ఆ పులిజున్నుని మెచ్చుకుంటూ అంది, నీ ధైర్యంతో ఈ క్రిస్టల్ ఐలాండ్ని నువ్వు కాపాడావు అని. ఇది చాలా క్లియర్గా చెబుతోంది, ఇక్కడ గెలిచింది బలం కాదు, ధైర్యం. కాబట్టి ఆమె సాధించింది కేవలం ఒక మెరిసే వస్తువు కాదు, అంతకంటే చాలా విలువైనది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇక్కడ మనం రెండు రకాల నిధుల గురించి మాట్లాడుకోవాలి. ఒకటి బయటకు కనిపించే నిధి, ఆ క్రిస్టల్, బంగారం లాంటివి. రెండోది లోపల ఉండే నిధి, ధైర్యం, అద్భుతమైన జ్ఞాపకాలు, అనుభవాలు. బయటి నిధి ఎప్పుడూ టెంపరరీ, కాని ధైర్యం, అనుభవాలు లాంటివి మనతో ఎప్పటికీ ఉండిపోతాయి, మనల్ని పూర్తిగా మార్చేస్తాయి.
సో ఫైనల్గా జున్ను ఇంటికి తిరిగి వచ్చింది. కాని వెళ్ళినప్పుడు జున్నుకి, తిరిగి వచ్చిన జున్నుకి చాలా తేడా ఉంది. ఇప్పుడు తన గుండె నిండా ధైర్యం, మనసు నిండా అద్భుతమైన జ్ఞాపకాలు ఉన్నాయి. ఈ అనుభవంతో తను పూర్తిగా మారిపోయింది. తను ఇప్పుడు ఒక హీరో. ఈ కథ మొత్తం విన్నాక మనలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది. నిజమైన నిధి ధైర్యమే అయితే మరి ఆ క్రిస్టల్, బంగారమెందుకు? బహుశా బయటకు కనిపించే ఈ బహుమతులు కేవలం మన లోపలున్న శక్తిని బయటకు తీసుకురావడానికి ఒక కారణం మాత్రమేనా? ఈ కథ మనకు ఏం చెబుతోంది? దీని గురించి ఆలోచించండి.